Wanapathy జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ వసతి గృహాల విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి సుబ్బారెడ్డికి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేసిన ఎస్ఎఫ్ఐ నేతలు. Wanapathy పాలిటెక్నిక్ కళాశాలలో సర్దార్ ఉధమ్ సింగ్ చమ్మక్ 84వ వర్ధంతిని టీజేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం సాధించిన సుధీర్ని ఘనంగా సన్మానించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. నిరుపేదల కల డబుల్ బెడ్రూమ్స్ కోసం నిన్న కలెక్టర్తో మాజీ మంత్రివర్యులు భేటీ. Wanapathy ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య పెంచడంతో పాటు 24 గంటలు సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. Wanapathy కలెక్టర్కి మెమోంటో అందించి శుభాకాంక్షలు తెలియజేసిన కొత్తకోట కొత్త మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నేతలు. అసెంబ్లీ సాక్షిగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని దూషించిన ముఖ్యమంత్రికి మహిళల పట్ల గౌరవం లేదని వెంటనే క్షమాపణ చెప్పాలని మాజీ కౌన్సిలర్, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు నందిమల్ల శారద డిమాండ్ చేశారు. Wanapathy విద్యార్థులు మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాల జోలికి పోకుండా అవగాహనతో పాటు నిఘా ఉంచాలని అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ సూచించారు.